ీవాత్వం దీని పెడుతున్నాడు కానీ వైపు ఈ పెట్టినటువంటి అబద్ధాలు ఒక వైపు ఇది చేసినటువంటి విమర్శలను ప్రజలందరూ కూడా ఆశీర్వాదాలుగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి అక్కడ పోతే అక్కడ సంతోషంగా అన్ని రకాలుగా సుభంగా ఉంటుందని చెప్పి మద్దతు తెలుసుకున్నారు కాబట్టి సోద ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా మేలు జరగాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క చంద్రబాబు నాయుడు జరిగినటువంటి ఈ మోసానికి ఈ దశకు తన అందరం కూడా బుద్ధి చెప్పేటువంటి కాలం దగ్గర వచ్చింది మీరందరూ కూడా ధైర్యంగా ఈ రోజు వచ్చినటువంటి మీ అందరికీ కూడా అధ్యయనం తెలియజేసుకుంటూ గొప్ప పెద్ద నమస్కారం తెలియజేస్తాము జై జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆనందం చెప్పండి మరొకటిలో వాళ్ళు పెద్దగా చదువుకునే కార్యక్రమం ఉన్నారు మరి ఒక సమాచారం నుంచి ఈ రోజు ఎదురు చూస్తున్నారు అనేక మంది అరణ్ బాధ్యత కొద్ది మరి ఒక గుర్తు అందరూ కూడా ఒక్కరికన్నా కొత్తగా తెచ్చుకున్నాయో అది కాకుండా ఈ రోజు ప్రయాణ బోధక విషయాలు చెప్తున్నారు పొందార చెప్పండి మీ భూలో ఉన్నటువంటి పెద్ద ఒకరికి ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ అందినండి గొప్ప చెప్పుకుంటే ఈ రెండు తప్ప ఏ కార్యక్రమం కూడా ముసులు పెట్టారు ఈ రెండు కార్యక్రమం కూడా పూర్తి లోపాయిస్తకంగా అవగతగులమైందో మీరు ఒకసారి ఆలోచన చేయండి ఇక్కడ మిగిలినటువంటి హామీలన్నీ ఈ యొక్క అమ్మఒడికి సంబంధించినటువంటి తల్లికి వందడం వచ్చింద ఇప్పటికే ఇప్పటికే ఇప్పటికేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి లక్ష రూపాయల పైన నష్టం ఈ రోజు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకునే దానిలో వచ్చింది ఈ వాస్తవం కాదా అని చెప్పి పెద్దగా చాలా గొప్పలు చెబుతున్నారు ఈరోజు సంపద సంపద సృష్టించడం చేత కాదు నేను సంపద సృష్టిస్తా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు అడుగుతున్నాను నీ యొక్క సంపద ఈ రోజు అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కేసు పెరిగిపోతే మన రాష్ట్రాల్లో మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో నిరోగం కిలోమృద్ది ఉంది ప్రతి ఒక్క రాష్ట్రం పద్మూరు పక్కెంట్లో కొన్ని కొన్ని తెలంగాణ అయితే పద్మూరు శాతం అధిక సంవత్సరం పూర్తయింది ఈ కూతురు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మనకు కష్టాలు మొదలై సంవత్సరం పూర్తయింది ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఎన్నికలప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్ హామీలే కాకుండా మరొక నూట నలభై మూడు హామీలు ఇచ్చారు ఎన్నికలప్పుడు ఉచితంగా అన్నారు ఎక్కడి నుంచి ఎక్కడికైనా అక్కసైనా మనం ప్రయాణం చేయవచ్చు ఉచితంగా బస్తన్నారు అదేవిధంగా యువతకు నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరం అవుతుంది ఒక్క నెల కూడా మూడు వేల రూపాయలు కార్యక్రమానికి

అక్కడ మన వినతి పత్రం సమర్పించి అక్కడ కంక్లూడ్ చేద్దామనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ర్యాలీలో కూడా ప్రతి గతంలో చేసి ఉంటే ఈ సంవత్సర కాలంలో ఏమి చేయకుండా కేవలం ఒక కాలం గడుపుతా ఉన్నారు కేవలం కచ్చి సాధిందో కాలం గడుపుతా ఉన్నారు కేవలం దోపిడీతో కాలం గడుపుతా ఉన్నారు దోపిడీ గురించి చెప్పాల్సి వస్తే చెక్కాయపేట మండలం మండలం చాలా తెలుసు తాతపు కుమార కాలం దగ్గర తాత నదిని దేవుల కన్నా నిలుపుగా దోపిడీ చేస్తూ ఉన్నారో ఈ సూకరణతో మనం చూస్తా ఉన్నాం రోజుకు విద్య పేరుతో పద్నాలుగు వేల రూపాయల కొత్త చప్పులు తీసుకుంటూ రోజుకు రూపాయలని ప్రక్కడు ప్రతి రోజు ఇంకా కుమారకాలం నుంచి చెక్రాయపేట మండలం నుంచి బైక్ వాస్తాలకి తరలిస్తూ ఉన్నారు గోమల మండలంలో విశ్వించినట్టు ఖనిజాలు దోపడి చేశారు బయోటీస్ దోపడి చేశారు సంక్రాంతి రోజు ఒకే రాత్రి పదహైదు కోట్ల రూపాయల పదహైదు కోట్ల రూపాయల అనాయకమైన నాయకులు కార్యకర్తలు అందులో ఉండొచ్చేమో టీడీపీలోని కొందరు నాయకులు ఇన్ఛార్జి చుట్టూ ఉండే కొందరు నాయకులు మీ నియోజకవర్గాన్ని మీ దోపిడీ గురించి ఏ మాట్లాడకూడదని మీరు దోపిడీ గురించి ఏ ఒక్కరు మాట్లాడకూడదని చెప్పి ఇవాళ కక్ష సాగింపుగా దొంగ కేసులు పెట్టి మన కార్యకర్తలను నేపిస్తా మొన్నటి విషయాన్ని మొదటి రోజున ఎనిమిదో తారీఖున ఎంత అన్యాయమైన కేసు అంటే నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ఇంత అన్యాయమైన కేసు నేనైతే కూర్చున్నా మీకే ఒక నిమిషం వినండి ఆ రోజు సాయంత్రము వరప్రసాద్ నా దగ్గర ఉన్నాడు వరప్రసాద్ కు ఫోన్ చేసి నువ్వు వెంటనే నువ్వు వెంటనే స్టేషన్కి నోటీస్ ఇచ్చి పంపిస్తామని చెప్పి చెప్పినారు వరప్రసాద్ పోయినాడు స్టేషన్ సాయంకాలం ఐదున్నరకు ఐదు ముక్కలకు పోయినాడు ఆ తర్వాత మనం మన వైస్ చైర్మన్ హఫీజ్ ను మన టౌన్ కన్వీనర్ గంగాధర్ ను మన కౌన్సిలర్ కాదర్ ను మళ్ళీ వీళ్ళందరినీ కూడా మన కౌన్సిలర్ అందరినీ కొంతమంది కౌన్సిలర్లను టౌన్ కన్వీనర్ ను చైర్మన్ ను వైస్ చైర్మన్ ను అందరినీ స్టేషన్ కు పిలిపించుకున్నారు నుంచి ఏడు గంటల మధ్యలో ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం క్లియర్ గా స్టేషన్ ముందు లభ్యం అవుతుంది కానీ ఎంత అన్యాయంగా చేశారు తెలుసా వాళ్ళు మధ్యరాత్రి పన్నెండు గంటలకు శిల్పావళం దగ్గర మనందరి మన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశామని చెప్పి తప్పుడు కేసు పెట్టి అటెంప్ట్ మర్డర్ సెక్షన్ పోలీసులు వారి చేతిలో ఉన్న ప్రభుత్వం చట్టాన్ని చట్టాన్ని కాపాడాల్సింది పోయి న్యాయాన్ని కాపాడాల్సింది పోయి పోలీసులు ఘోరాతి ఘోరంగా వారి చేతిలో ఉన్న పవర్ నుస్యూస్ చేసిన విషయాన్ని మనం చేస్తా నిజంగా ఈ ఉన్నాను జైల్లో ఉండగా నిన్న నిన్న మధ్యాహ్నం నేను పరామర్శించడానికి పోయినా పోతే నిజంగా వాళ్ళని చాలా వేధించారు చాలా ఘోరంగా కుట్టారు చాలా బాధల్లో ఉంటారు కాబట్టి నేను వాళ్ళకి ధైర్యం చెప్పడానికి పోతే వాళ్ళ రిటర్న్ ఎన్ని అవమానాలైనా ఎదుర్కొంటాం నువ్వు ముందు ధైర్యంగా ఉండు నువ్వు బాధపడుతూ నువ్వు నాకు నా చిన్న తిరిగి వాళ్ళు నాకు ధైర్యం చెప్పి పంపించారు నిజంగా ఏమిచ్చి ఇటువంటి బంగారమైన కార్యకర్తలు ఉన్నామో ఏమిచ్చి కూడా తీర్చిపోయిన కూడా మీ అందరినీ వినం ముఖ్యంగా ఈ మాదిరి కార్యకర్తలను ఎవరైతే వేధిస్తా ఉన్నారో ఎవరు ఆకర్షిస్తా ఉన్నారో ఎవరు ఫాలో అవుతా ఉన్నారో వాళ్ళందరిని కూడా మీ అందరి తరఫున యుద్ధం నేను చేస్తానంటే నాలుగు రోజులు ఇస్తామన్నారు పెన్షన్ ఇస్తామన్నారు ఇప్పటి వరకు యాభై ఓట్ల పైన వాళ్ళకు వచ్చిన దాఖలాలు గ్యాస్ అన్నారు మొత్తం గ్యాస్ అదేవిధంగా ఎంతమంది అమ్మఒడిస్తామన్నారు మరి ఇప్పటి వరకు ఒక్కరికి కూడా పదహైదు వేల రూపాయలు అమ్మఒడించిన దాఖలు లేవు ముఖ్యంగా రైతులకైతే కేంద్రం ఇచ్చే ఆరువాళ్ళు కాకుండా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరం అయితే కరెక్ట్ గా వాటికి ఒక్క రైతు కన్నా ఇరవై వేల రూపాయలు వచ్చి మరి ఇరవై మూడు శాతం దేవుడికి ఇటీవల తీవ్రంగా నష్టపోయారు అరటి రైతులు ఏ ఒక్కరికైనా ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్కరికైనా రైతులను పూర్తిగా గాలి పని చేశారు పచ్చితే యాభై తొమ్మిది వేల వరకు మహిళలకు ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు గాలికలు చేశారు రైతులను గాలికలు చేశారు అమ్మఒడి ఇవ్వకుండా పిల్లలను గాలిపల్ చేశారు అదేవిధంగా నిరుద్యోగ వృద్ధి ఇవ్వకుండా యువతను గాలికొలు చేశారు ఒక సంవత్సరంలో మిట్ట మోసం చేసిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని అందరికీ మనం చేస్తా ఉన్నా ఎన్నికలప్పుడు బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు కానీ బాబు సూరిటీ మోసం గ్యారంటీ అవుతుంది భవిష్యత్తు ఒక ఒకవైపునో పన్నులు విపరీతంగా వేస్తా ఉన్నారు ఆర్టీసీ పని ఛార్జీలు పెంచినారు కరెంటు ఛార్జీలు పెంచినారు ఒకవైపు సరిగ్గా ఈ ఒక్క ఏడాదిలోనే కరెంటు బిల్లుల రూపంలో అదనంగా పదహైదు వేల కోట్ల రూపాయల దారం మన ఇవ్వడం జరిగింది ఏ రకంగా అంటే ఒక్కసారి నేను చెప్పే మాటలు పక్కన పెట్టి ఈరోజు అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో కరెంటు బిల్లు ఎంత వచ్చింది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో కరెంట్ బిల్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి బిల్ ఎంత వచ్చింది ఇప్పుడు మే రెండులో కరెంట్ బిల్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి ఏ రకంగా ఉందో మీకే స్పష్టంగా అర్థమవుతుంది అనే విషయాన్ని మనం చేస్తాం మనము లక్షల మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో మనం అప్పు చేస్తే ఏమన్నారు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అదో అధోగతి పాలవుతుంది అని చెప్పి నోటికి వచ్చినట్టు మనల్ని విమర్శించారు ఇవాళ సరికాభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం సిగ్గుపరంగా లేదా అంటే మనము ఐదు ఏళ్ళ మనం చేసినప్పుడు ఏదైతే మూడు లక్షల ముప్పై వేల కోట్లుందో అందులో దాదాపు నలభై ఆరు శాతం కేవలం ఒక్క యువకులన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా అంటే ఇంత పెద్ద ఎత్తున అప్పు చేసి కూడా ఇంత పెద్ద ఎత్తున అప్పు చేసి కూడా ఏం చేసినారు ఏమి చేయలేదు ఒక్క పథకం ఇచ్చారా ఒక్క పథకం ఇచ్చారా తప్పు చేసి ఇలా అభివృద్ధి లేదు డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయో ప్రభుత్వానికి తెలియాల్సిన అవసరం లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒక ఏడాదిగా అప్పుంటే మనం చేసిన ఐదేళ్ల అప్పులు నలభై ఆరు శాతం మరింత పెద్ద అప్పులు చేస్తా ఉన్నారు మరి కేవలం ఆ నాలుగు గ్రామాలు అమరావతితో కూడిన నాలుగు గ్రామాలు తప్ప రాష్ట్రం వైపు చూసే పరిస్థితే లేదు ప్రభుత్వానికి అనే విషయాలు మనం చేస్తా ఉన్నాం ఇంకా మన జిల్లా గురించి మన నియోజకవర్గం గురించి ఒకసారి మాట్లాడితే మీ అందరికీ తెలుసు ప్రభుత్వ అధికారంలో డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కాలేజీ కట్టించారు మరి మీరు వచ్చినాక ఏం చేశారు మంజూరైన సీట్లను కూడా మాకు వద్దు అని చెప్పి వెనక్కి రాసి పంపించిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇవాళ మన రాష్ట్రంలో ఉండలే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం వచ్చిన సీట్లను వద్ద యాభై సీట్లు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ కి వచ్చినాయి ఆ అకాడమిక్ ఇయర్ బై ఈ అకాడమిక్ ఇయర్ బై నెక్స్ట్ సంవత్సరము ప్రైవేట్ ఆధ్వర్యంలో కాలేజ్ మొదలు పెడతారంట ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇచ్చి అంటే అపోలో ఒక మెడికల్ ఇచ్చి మొదలు పెట్టారంట నెక్స్ట్ సంవత్సరం సరే ప్రభుత్వం ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ అన్న పూర్తిగా మనం కోల్పోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఏం సార్ ఇచ్చినారు వాళ్ళు వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ వాళ్ళ పేరుకు వైఎస్ఆర్ అనే పేరు తొలగించినారు మీరు చేసిన గొప్ప అదే ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన ఏదైనా కార్యం చేసినారని అంతేకాకుండా ఒకసారి రైతులందరికీ కూడా అరటి రైతులకు ముఖ్యంగా ధరను ఎప్పుడు కూడా స్థిరంగా ఉండడం లేదు ఫ్లక్చువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి ఒకసారి ఇరవై ఐదు వేలు ఒకసారి వేలు కొత్త గొప్ప ధరను స్థిరీకరించాలంటే ఇంతకొని కోల్డ్ స్టోరేజ్ నిర్మించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంతకర కోల్డ్ స్టోరేజ్ నిర్మిస్తే అది నిర్మాణం పూర్తయి ఎలక్షన్ అక్కడ ముందే ఆయన ప్రారంభిస్తే

ఇవాళ ఆ రోడ్లు కానీ ఆ డిగ్రీ కాలేజీ కానీ మొత్తం అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అసంపూర్తిగా మిగిలిపోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అదేవిధంగా చక్రాపేట మండలానికి ఒక్కటికే మరి లింగాల ప్రాంతి నీళ్లు కానీ పీబీసీ నీళ్లు గానీ జీకేఎల్ఐ ద్వారా గానీ ఈ మూడు స్కీముల ద్వారా మనం చక్రాపేటకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది కాబట్టి స్కీమ్ ద్వారా కాలేజీ వాళ్ళని వన్ పాయింట్ త్రీసీ కెపాసిటీ కట్టి తద్వారా చక్రాపేట మండలంలోని నలభై చర్యలకు నీళ్లు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ ఈ ఎక్కడ ఎక్కడ ఏ ఒక్క లక్ష రూపాయల కనీసం చేయాలి అయితే ఈ సంవత్సర కాలంలో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం ఉండాలనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు వేముల మండలంలో యుసీఏ ప్రభావిత గ్రామాలను దృష్టిలో పెట్టుకొని చిత్రావతి నుంచి గిడ్డంగివారి గిడ్డంగివారి నుంచి యూసీఐ పరిధిలోని గ్రామాల చెరువులకు నీళ్ళిచ్చి సర్ఫేస్ వాటర్ ద్వారా ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని చెప్పి యురేనియం పాలిత పాలిత గ్రామాల పాట అండగా నిలబడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజుల్లో కనీసం లక్ష రూపాయల పైన చేసిందా చెప్పి నేను ప్రశ్నిస్తాను మాది ఒక్క దగ్గర ఒక కార్యక్రమం చేపట్ల పూర్తిగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయినవి తీసుకుని వెళ్లేకపోయినారు అసంపూర్తిగా ఉన్నవి ముందుకు తీసుకెళ్ళలేకపోయారు ఏ ఒక్క పనికి వచ్చే పని కూడా చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అంతేకాకుండా విస్మరించడమే కాకుండా ఇంకోవైపు గొప్పలు చెప్పుకోవడం ఒకసారి చూడండి ఏమని అంటే పులి మున్సిపాలిటీకి మేము ఎప్పుడు ఎవరు నీళ్ళు మేము నీళ్ళు ఇస్తామంటారు సిగ్గుజ్ గారు అండి చెప్పుకోవడం పరిస్థిపాలు నేను చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాటర్ బ్రిడ్ పథకము దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి చిత్రావతి నుంచి పులివెంగల్ నియోజకవర్గంలోని చక్రాపేట వరకు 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 అంటే సింజిపురం బైలిపాలెం నాలుగు వరకు ప్రతి ఇంటికి వాటర్ ఇవ్వాలని చెప్పి వాటర్ బ్రిడ్ పథకాన్ని ఇంటింటికి ఇచ్చే పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు దాంట్లో దాంట్లో ఈ పథకం నిర్మాణంలో ప్రధానంగా ఏముంటాయి తాగునీళ్ళ పథకం అంటే డిఐ పైప్ జిఐ పైప్ లైన్ పీవీసీ పైప్ లైన్ పైప్ ఉంటాయి ఆ తర్వాత ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు జిఎల్ఎస్ఆర్ ట్యాంకులు సంపులు ఇటువంటి ఉంటాయి సంపుల నిర్మాణంలో మొత్తం ఈ మొత్తానికి ఈ పథకానికి సంబంధించిన సంపూర్ణ నిర్మాణంలో ఎనభై శాతం జగన్మోహన్ రెడ్డి గారి హయంలో పూర్తయిన విషయాన్ని మనం నాటికే ఎనభై శాతం సంపులు పూర్తయిన విషయాన్ని తెస్తా ఉన్నా అదేవిధంగా పైప్ లైన్ కూడా యాభై ఆరు శాతం లెంత్ పైప్ మరి మనం మే రెండున్నరణాలు నాటికే ఉన్నాం విషయాన్ని ఈ మాదిరి పైప్ లైన్ పూర్తి చేస్తే ఈ రోజు మీరు వచ్చి రింగ్ రోడ్ దగ్గర నుంచి ఈ పొట్ట జూనియర్ కాలేజ్ దగ్గర ట్యాంక్ వరకు నీళ్లు కనెక్షన్ ఇచ్చి మేమే నీళ్ళు ఇచ్చినాం మేమే నీళ్ళు ఇచ్చినా అని చెప్పి సంకల్పదుకుంటే ప్రజలు నమ్ముతారా అని చెప్పి అడుగుతా ఉన్నా ఆరునకల్ల నుంచి ఇంకా రింగ్ రోడ్డు వరకు నీళ్లు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకుంటారా లేకుంటే రింగ్ రోడ్డు నుంచి వరకు కనెక్షన్ మీ గొప్పగా చెప్పుకుంటారా పెద్ద ఒకసారి ఆలోచించండి లాస్ట్ ఐదేళ్లలో లాస్ట్ ఐదేళ్లలో మీరు ఒకసారి చూస్తే సిపిఆర్ కెపాసిటీ ఎంత ఉంది రెండు వేల పంతొమ్మిది నాటికి ఆరు పిఎంసీలు మాత్రమే ఉంది ఏ రోజు ఐదారు టీఎంసీలకు నుంచి మనం సిపిఆర్ లో పూర్తిగా నీరు నిల్వ చేయాలనే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు గ్రామాల ప్రజలకు ఆరండా డబ్బులు చెల్లించి ప్రతి టిఎంసీల నీరు నిల్వ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి మనం అధికారంలోకి నాటికి గండికోటలో ఏడు నుంచి ఎనభై టీఎంసీలు మాత్రమే నిల్వ చేసే పరిస్థితి ఉంది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పైన ఖర్చు చేసి పద్దెనిమిది గ్రామాలకు ఆరెండా చెల్లించి గండికోట ఎనిమిది నుంచి ఇరవై ఏడు వాళ్ళ గండికోటలో మనం జగన్మోహన్ రెడ్డి గారి ఉద్యమాన్ని ఇరవై ఏడు టీఎంసీ మనం పెట్టుకోగలుగుతున్నాం కాబట్టి ఇవాళ మనకు చిత్రావతి నీళ్ళు వస్తున్నాయి పైడిపాలంకు నీళ్ళు వస్తున్నాయి మన జిల్లాలో మైలవరం నీళ్ళు వస్తున్నాయి సర్వరాజశాలకు నీళ్ళు వస్తున్నాయి వానకొండలు నీళ్ళు వస్తా ఉన్నాయి తాగునీరు అవసరమైనప్పుడు మైలవరం ద్వారా పెండా కదిలి పొద్దుటూరు అదేవిధంగా కింద మైదుకూరు నియోజకవర్గానికి కడప నియోజకవర్గానికి కూడా తాగునీరు ఇవ్వగలుగుతా ఉన్నామనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం మరి ఆయన చేసిన మేల్లు రైతుల గుండెల్లో ప్రజల గుండెల్లో ప్రజలంగా ఉంటే మరి నీళ్ళలో జనగణన తీర్పు ఎర్రటి తీర్పు అంటే కుసికుల కుట అబద్ధం सरकारని గట్టిస్తా ఉన్నా మీరు దాని ఫిలాసఫీ అంటే కూడా ఒక్కటే ఒక అబద్ధాన్ని 100 సారి చెప్తే ఆ అబద్ధం నిజమవుతుందన్న ఫిలాసఫీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ 10 ఉంది దాని పునాది నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు టేక్ చేసినప్పటి నుంచి కూడా ఒక అబద్ధాన్ని 100 సారి చెప్తే నిజమవుతుందన్న ఫిలాసఫీని నమ్ముకొని రాజకీయాలు చేస్తా ఉన్నారు మీ విషయాన్ని కూడా మీ అందరిని మరా చేస్తా ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్